నిన్న చూడ నీవు నేను ఎవరికెవరమో, నేడు చూడ నీవు నేను ఒకరికొకరిమే, రేపు చూడు పెళ్ళినాడు మనము ఏకమై కలిసిపోదమే, జీవితాన మరువలేము ఒకే రోజు, ఇరు జీవితాలు ఒకటిగా కలిసే రోజు పెళ్ళి రోజు. Hello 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 అండి. పెళ్లి రోజు పాటలో మంచి 1968లో రిలీజ్ అయిన పాట అది, సినిమా ఆ పాట. అయితేనండి సరే, ఆ పాట ఊరికే ఏదో పాడాను, మీ అందరి కోసం పాడాను కానివ్వండి. ఈ మధ్య పాటలు పాడాలంటే భయంగా ఉన్నది, కొత్త రూల్స్ వచ్చినాయండి యూట్యూబ్లో, కాబట్టి ఏంటంటే భయం భయంగా బెరుకు బెరుకుగానే పాడుతున్నాను పాటలు. సరే అట్లా పెట్టేసుకుందాం. అయితే పాపం జెనీలియా ఉన్నది కదండి, ఆ అమ్మాయిని చూసి అసలు ఈ వయసులో కూడా, అయితే జెనీలియా 13 సంవత్సరాల నుంచి వస్తున్నదిటండి పాపం, మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్నదిట. చాలా చాలా అందరూ కూడా చాలా అబ్బురపడిపోతున్నారట, అందరూ వెయిట్ చేస్తున్నారట. అంటే ఏంటంటే ఆ సినిమాకి ఎట్లా అట్లా ఏదో ఒక విధంగా ఇప్పుడు హైప్ క్రియేట్ చేయాలన్నమాట. ఆ అమ్మాయి ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు 10-12 సంవత్సరాల క్రితం ఉన్న యువతని మళ్ళీ అదే యువతకి అదే యూత్ వాళ్ళల్లో ప్రవేశపెట్టి వాళ్ళని మళ్ళీ లాక్కు రావాలన్నమాట, సినిమా హాళ్ళల్లోకి లాక్కు రావాలన్నమాట. అందుకని ఏంటంటే కొన్ని మీడియాలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వయసులో కూడా ఇంత అందంగా ఉన్నది, అసలు ఎంతబ్బా, ఎట్లాగబ్బా, అసలు ఇది ఎలా సాధ్యం అబ్బా అని అందరూ కూడాను అసలు కుర్రాళ్ళు ఎవ్వరికి కూడాను అర్థం కాక తికమకబడిపోతున్నారటండి. ఎందుకు తికమకబడిపోతారు ఈ వయసు అంటే? ఆ అమ్మాయి ఎప్పుడు పుట్టింది? ఆగస్టు, ఎప్పుడు ఆగస్టు, అమ్మాయి లియో అండి, ఆగస్టు 87 అని చెప్తుంది. సరే ఎప్పుడు పుట్టిందో భగవంతుడికి తెలియాలి. 87 అందాం, పోనీ వాళ్ళు చెప్పిందే మనం నమ్ముతాం మనం. అయితే 50 ఏళ్ళకు పెద్ద వయసు ఏం మించిపోలేదు కదండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు చాలా వయసులో ఉన్న వాళ్ళకే ఒక చిన్న చిన్న వాళ్ళగా తయారు చేస్తుంటే, 60 పైన పడిన వాళ్ళు, 70 ఏళ్ళు వస్తున్న వాళ్ళకి, ఈ 50 ఏళ్ళ అమ్మాయికి ఆ అమ్మాయికి మేకప్ చేయలేరా, లేకపోతే చిన్నపిల్లలాగా చేయలేరా? సినిమా వాళ్ళు ఏదైనా చేస్తారు కదా, మేక్ బిలీఫ్ కదా సినిమా అంటే. మరి యో జెనీలియా అబ్బో చాలా అసలు ఏదో అయిపోతున్నది, చాలా అదైపోతున్నది, ఇదైపోతుంది, కుర్రాళ్ళందరూ అబ్బురు పడిపోతున్నారు, కుర్రాళ్ళందరూ బుగ్గలు నొక్కేసుకుంటున్నారు, మూతులు నొక్కుంటున్నారు, ముక్కులు నొక్కుంటున్నారు, కళ్ళు నొక్కుంటున్నారు, చెవులు నొక్కుంటారు. ఈ బిల్డప్ ఎందుకంటే ఏటం? ఈ నాకు తెలియక అడుగుతాను, ఈ జర్నలిస్టుల దగ్గరికే పోయి గుసగుసలాడతారా? ఇంకా వేరే చెవులేవో ఏవి వినిపించలేము, ఏవి కనిపించవా వాళ్ళకి గుసగుసలాడటానికి? ఈ కుర్రాళ్ళకి జర్నలిస్టులు చెవులు మాత్రమే ఉంటాయా? ఏదన్నా అర్థం పర్థం ఉండాలి. ఇది ఎంత గొడవగా 12 ఏళ్ళు, 12-13 ఏళ్ల క్రితం సరే అమ్మాయి ఏదో పెళ్లి చేసుకుంది, ఇద్దరు పిల్లలు పుట్టేశారు, పెళ్ళి హడావుడి. ఎందుకంటే ఒక పెద్ద ఫేమస్ పొలిటీషియన్ ఇంట్లో కోడలైంది ఆవిడ. వాళ్ళ మామగారు విలాసరావు దేశ్ముఖ్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంచి ఒక ప్రామినెంట్ లీడరు. అయితే మహారాష్ట్రలో చీఫ్ మినిస్టర్ అయ్యాడు ఆయన. చీఫ్ మినిస్టర్ అయినది ఉన్నది ఊరుకోక, ఉన్నవాడు ఉన్నట్టు ఊరుకోక 31 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నాను, ఫ్లాట్ కాంప్లెక్స్ కడుతున్నానని డిఫెన్స్ వాళ్ళ కోసం ఆదర్శ కాంప్లెక్స్ అని ఒకటి మొదలుపెట్టాడు. అది స్కాములు అయిపోయి స్కామ్ మీద స్కాము, స్కామ్ మీద స్కామ్ అయిపోయి గబ్బు లేచిపోయి లేపేశారు అతన్ని. బాగా డబ్బులు తిన్నారు, డబ్బులు తిన్నారు అన్నట్టుగాను బాగా అందరూ కూడాను కోడే కూశారు, కాకులై పొడిచారు. అయితే చివరికి ఏమైందంటే సరే తూసుమంది అది కాస్త అతను కాస్త చాలా బద్నామైపోయాడు దాంతో, ఆ గోలతో బద్నామైపోయాడు. అప్పుడు ఇంకా ఈ అమ్మాయి పెళ్ళికి అతను కూడా ఒప్పుకోలేదు, విలాసరావు దేశ్ముఖ్ కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినప్పటికీ కూడాను అబ్బాయి దొంగతనం తండ్రికి తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు. చాలా గోల గోలైంది. కాబట్టి ఏంటంటే ఆ పెళ్ళికి కొంత టైం ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి, అంటే బాగా డబ్బులున్న వాళ్ళ ఇంట్లో కుర్రాన్ని పెళ్లి చేసుకుంది కాబట్టి ఆ పెళ్ళిని కాపాడుకోవాలంటే కొంతకాలం పడుతుంది కాబట్టి కొంతకాలం వ్యవధి తీసుకుంది. ఈ లోపు ఒక 1 by 1 పిల్లలు పుట్టుకుంటూ వచ్చారు. ఆ పిల్లల ఆలన పాలన అంతా కూడా చూసుకుంటూ వచ్చింది. తను ఎవరైతే రామ్ చరణ్ తేజ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, అల్లు అర్జున్ ఎవరెవరైతే సినిమాలు చేసిందో వాళ్ళందరూ బాగా పైకి ఎదిగిపోయారు, బాగా పెద్ద పెద్ద హీరోలు అయిపోయారు. ఈవిడ మాత్రం ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉంది. ఆ అమ్మాయి పాత సినిమాలు మాత్రమే ఆవిడకి రికార్డులో మిగిలిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఏముంది, డబ్బులు ఫైనాన్షియల్గా చాలా చక్కగా నిలదొక్కున్నది, ఫ్యామిలీ పరంగా నిలదొక్కుకుంది కాబట్టి దానికి ఒక టైము తను కేటాయించాల్సి వచ్చింది, ఒక టైముని ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆవిడ శుభ్రంగా ఏదో బాగానే ప్లాన్ చేసుకున్నది. దానికి పోయి ఆవిడ ఒక గౌన్ వేసుకుంది, నేను తమ్నేల్లో పెడతాను చూడండి. ఒక గౌన్ వేసుకుంటుంది. ఆ గౌన్ వేసుకున్న తర్వాత గౌన్ వేసుకుని ఎంత అసహ్యంగా అనిపిస్తుందండి. ఆ గౌన్లు వేసుకుని ఫోటోలు తీస్తే ఏంటి ఎట్లా అంటే నాకైతే చాలా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అవి గౌన్లు వేసుకోవటం సినిమాలు అంతవరకు బాగానే, ఆ ఫోటోలు వేయటం బయట, ఆ ఫోటోలు ఏదో అబ్బాయి ఎంత బాగుంది, ఎంత చిన్నపిల్లలాగా ఉంది చూడండి, చిన్నపిల్లలాగా ఉంది. ఇప్పుడు కాజోల్ కూడా అట్లాగే వేసుకుంటూ తిరుగుతుంది, హిందీ యాక్ట్రెస్. ఏం బాగుంటాయండి ఇవి మామూలుగా మామూలు జీవితాల్లో, మామూలు మనం మామూలు ఒక డే టు డే లైఫ్లో ఇవన్నీ మనం గౌన్లు వేసుకు తిరుగుతామా చెప్పండి కొంచెం. అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత ముఖ్యం, ఎంత అందంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో అసలు, ఎంత చాలా అందరు కూడాను ఉవ్విళ్ళూరుతున్నారట ఆవిడ అందం చూడాలని చెప్పి. స్క్రీన్ మీద ఎప్పుడెప్పుడు చూడాలని, జూనియర్ అనుకుంటా ఆ సినిమా పేరు, ఆ జూనియర్ సినిమా ఎప్పుడెప్పుడు చూడాలా, ఎప్పుడు ఎప్పుడు చూడాలని తహతహ తహతహలాడిపోతున్నారట. అంటే 12-15 ఏళ్ల క్రితం ఉన్న కుర్రాళ్ళని మళ్ళీ వాళ్ళందరినీ లాక్కు రావాలి ఎట్లా అట్లా. అబ్బో మాకు మేము చాలా మా ఫేవరెట్ స్టారు అప్పుడు, మేము ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం కలలుగనేవాళ్ళం, రాత్రి మగళ్ళు ఆవిడనే కలవరించేవాళ్ళము. అట్లాంటిది ఇప్పుడు ఎట్లా ఉందో, ఇప్పుడు ఎట్లా ఉందో అని చూడాలి అనుకుని చాలా వాళ్ళని ఎట్లా అట్లా వాళ్ళని బయటికి తెచ్చేసేసి వాళ్ళని థియేటర్ల దాకా లాక్కెళ్ళాలన్నమాట. అది అన్నమాట వీళ్ళ గోల. అందుకని జర్నలిస్టులు పాపం అందరు కూడా మొత్తానికి జర్నలిస్టులకి మంచిగా వాళ్ళకి వాళ్ళు మాట వినాలంటే వాళ్ళు ఎలా మాట వింటారో వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మాట వినేలాగా వాళ్ళ మంత్రాలు వేసేస్తారు వీళ్ళు, ఈ ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ హౌసెస్. కాబట్టి వాటికి according to that, according to them వీళ్ళు మాత్రం చక్కగా వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి ఆటలాడుతూ ఉంటారు ఈ జర్నలిస్టులు, ఈ మీడియా ప్రబుద్ధులు కూడా. కాబట్టి ఏంటంటే పెద్ద ఓహో ఎలా ఉందండి, ఎలా ఉందంటే ఎలా ఉండాలో 50 ఏళ్ల పిల్ల, 50 ఏళ్ల ఆడవాళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉంటారు. కాబట్టి దానికి ఓ పెద్ద మనమేదో గబగబా గబగబా ఏవో పరుగులు ఎత్తేసేసి అమ్మాయి ఎలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని దాని గురించి అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ రీ ఎంట్రీ ఇచ్చిన మా ఆడవాళ్ళని ముఖ్యంగా ఏం చేస్తారంటే ఒక పొట్టి గౌన్లు వేసి, లేకపోతే ఒక బికినీలు వేసి, లేకపోతే ఒక స్విమ్ సూట్ వేసి, ఇట్లాంటివి వేసి అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉందో. నేను అనకూడదు కానీ మాకు ఒక వంట మనిషి ఒకటి ఉండేది ఆ రోజుల్లో, 60 ఏళ్ళు 65 ఏళ్ళు ఉండేది ఆవిడకి, సన్నగా ఉండేది. ఆవిడకి గౌన్లు చాలా ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకునే సరదా. ఒకసారి ఉన్నట్టుండి ఓవర్ నైట్ ఒకసారి పొద్దున్నే లేచి చూసేసరికి పొద్దున్నే గౌన్తో ఒక ఆవిడ కనిపించింది. ఎవరబ్బా అని చూస్తే ఈవిడ గారు, త్రివేణి గారు. ఇదేంటబ్బా త్రివేణి ఏంటి ఇట్లా కనిపించింది అని చూస్తే ఏముంది, సన్నగా ఉంటుంది, గౌన్ వేసుకుంది. అబ్బా మిమ్మల్ని చూసి చాలా చిన్నపిల్లలు అనుకున్నారండి అని మా బ్రదర్స్ వాళ్ళు అడిగారు. అంటే ఏంటంటే చిన్నపిల్లలు ఇప్పుడు ఆ సన్నగాను ఆ పొట్టిగా ఉన్న వాళ్ళు వెనకాల నుంచి చూస్తే, గౌన్లు వేసుకున్న వాళ్ళని చూస్తే వెనకాల నుంచి ఎట్లా కనిపిస్తారండి, చిన్నవాళ్ళనే కనిపిస్తారు. మొహం చూస్తే ఆ ముడతలు పడిపోయిన మొహము, ఆ తెల్లబడిపోయిన జుట్టు, ఆ మొత్తం ఆ వికారమైన మొహం అవన్నీ కనిపిస్తాయి. కాబట్టి ఏంటంటే అదే నాకు గుర్తొస్తాయి అన్నమాట. అట్లా ఎవరో ఎప్పుడో ఏనాడో 10-15 సంవత్సరాల క్రితం తెరమరుగైపోయిన వాళ్ళని మళ్ళీ లాక్కొస్తారు. మళ్ళీ లాక్కొచ్చి వాళ్ళకి ఏదో కాస్త మేకప్ వేసి, వాళ్ళకు ఒక డ్రెస్సులు వేసి, వాళ్ళకి అవి చేసి ఇవి చేసి, అబ్బబ్బబ్బ చూసారు అప్పటి హీరోయిన్ మళ్ళీ అంటే లక్కీగా ఏంటంటే ఆ అమ్మాయి ఈ మధ్యలో క్యారెక్టర్స్ ఏమి వదిన కానీ అతను అక్కయ్య గారు కానీ పిన్ని గారు కానీ అట్లాంటి వేషాలు వేయలేదు కాబట్టి బతికిపోయింది. ఆ కెరీర్ బతికిపోయింది, ఆవిడని అంటలేదు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి హైప్ చేస్తూనే ఉంటారు, ఇలాంటి హైప్ ఇస్తూనే ఉంటారు అనమాట. ఈ జెనీలియా, ఇప్పుడు ఈ జెనీలియా ఏం చేస్తుందో, ఈ జూనియర్లో ఎలా ఉంటుందో ఏంటో అనేది అందరూ కూడా నేను కూడా వెయిట్ చేస్తున్నాను యాక్చువల్గా ఎలాంటి మాట వస్తుందో, ఎలాంటి రివ్యూలు ఇస్తారో, ఎలాంటి టాక్ వస్తుందో అనేది నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆడవాళ్ళకి 15 సంవత్సరాలు, 13 అన్నా 15 అన్నా ఒకటే అనుకోండి, అంటే ఆల్మోస్ట్ చాలా వరకు చాలా పెద్దవాళ్ళు అయినట్టే, పెద్దవాళ్ళు అయిపోయినట్టే లెక్క. మామూలుగా స్క్రీన్ మీద ఉన్న ఆడవాళ్ళు నటీమణులు అనమాట, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి ఎట్లా ఉంది అనేది రేపు సినిమాలో చూస్తే తెలుస్తుంది. ఎట్లా ఉండేది ఏముంది లేండి, ఉత్సాహం కొంచెం ఏంటంటే మా సినిమా వాళ్ళకి యాక్టింగ్ మళ్ళీ యాక్షన్ చేసే అవకాశం వస్తే వాళ్ళకి ఆనందంతో ఉత్సాహంతో ఉవ్విళ్ళూరుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే పెద్ద మనం ఏం అనుకోవాల్సిన అవసరం లేదు, బాగానే ఉంటుంది. జస్ట్ లైక్ ఈ కాజోల్ ఎలా ఉందో అజయ్ దేవగన్ వైఫ్ హిందీ యాక్ట్రెస్ అట్లాగే ఉంటుంది. ఏముంది, ఆ అమ్మాయి కూడా లియోనే, ఈ అమ్మాయి కూడా లియోనే. సో కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ ఫ్యాషన్కి చాలా స్టైల్కి వెంబడబడిపోతూ ఉండే రకాలన్నమాట. కాబట్టి బాగానే ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇప్పుడు 70 ఏళ్ళు కాదు కదా వాళ్ళకి, 70 ఏళ్ళు ఏం లేవు కదా బాగాలేదు అని అనుకోవటానికి. కాబట్టి ఏంటంటే అంతా చల్తా, సబ్ కుచ్ చల్తా హై, సబ్ కుచ్ చల్తా హై అన్నట్టుగాను అన్నీ నడిచిపోతూ ఉంటాయి. 50 ఏళ్ళకి ఏదో గౌనేస్తే ఏముంది చిన్నపిల్ల అనుకుంటారు, వెనకాల నుంచి చూస్తే మరీ చిన్నపిల్ల అనుకుంటారు. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ జెనీలియా గురించి కుర్రాళ్ళందరూ చాలా తహతహలాడిపోతున్నారట. అసలు ఈ వయసులో కూడా ఇంత అందమా, ఇంత అందమా, ఇంత అందమా అని గుండెలు బాదుకుంటున్నారట. గుండెలు అసలు మొత్తం అసలు గుండెలు పగిలిపోతాయో ఏం పాడో మరి. ఇప్పుడు అందరూ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అందరూ కూడాను హార్ట్ స్పెషలిస్టులు లేకపోతే చెస్ట్ స్పెషలిస్టులు వీళ్ళందరూ కూడా రెడీగా హాస్పిటల్స్లో మొత్తం కత్తులు కటార్లు ఇవన్నీ పట్టుకుని వెయిట్ చేయాల్సి వస్తుందో ఏమో మరి ఈ సినిమా అయిన తర్వాత. ఎందుకంటే గుండెలు పగిలిపోతాయి కదండి వాళ్ళని మరి తీసుకుపోయే వాళ్ళకి సర్జరీలు గిర్జరీలు అన్నీ చేయాలి కదా, అందుకనమాట. సో అదండి సంగతి, జెనీలియా కథ, రీఎంట్రీ కథ. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.